జమ్మూ కాశ్మీర్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక మచైల్ మాతా యాత్రకు వెళ్ళినటువంటి దారిలో క్లౌడ్ బర్స్ట్ అయింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. రెస్క్యూ బృందాలు రంగంలోకి దిగాయి. కనీసం పది మందిని మృతి చెంది ఉంటారని అధికారులు అనుమానిస్తున్నారు. రైట్, దక్షిణ భారతదేశంతో పాటు ఉత్తర భారతదేశాలు వర్షాలతో వణికిపోతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో భారీ వర్షాలు పడుతున్నాయి. మచైల్ మాతా యాత్రకు వెళ్లే దారిలో క్లౌడ్ బరస్ట్ అయింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. రెస్క్యూ బృందాలు రంగంలోకి దిగాయి. కనీసం పది మంది మృతి చెంది ఉంటారని అధికారులు అనుమానిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? క్లౌడ్ బర్స్ట్ అయింది కదా, దాదాపు పది మంది చనిపోయారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అనుమానిస్తున్నారు. ఎంతవరకు నిజం? అసలు పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం?
సాయిరామ్, దాదాపు ఒక Breaking News అని చెప్పవచ్చు. మధ్యాహ్నం అంటే ఉత్తర భారతదేశంలో అంతా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అటు రాజస్థాన్ కానీ, ఉత్తర ఉత్తరాఖండ్ కానీ, తర్వాత మనకు జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్లో కుష్వారా అనేటువంటిది ఒక ప్రాంతము. దాదాపు ఇక్కడ ఒక అమ్మవారి యాత్ర కొరకు అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ భక్తులందరూ కూడా దాదాపు ఒక ఐదు వందలకు పైగా మన ఇక్కడ ఈరోజు జరిగినటువంటి క్లౌడ్ బస్ట్ సంబంధించినటువంటి ఏదైతే సమయంలో ఉన్నటువంటి మెంబర్లు, కానీ ఇప్పుడు మాత్రము మనకు అందుతున్న సమాచారం సాయిరాం, దాదాపు పన్నెండు మంది మరణించినట్లు అధికారులు ప్రకటించారు. దాదాపు మూడు వందల మంది పైగా కూడా గల్లంతైనట్లు కూడా Breaking News అని చెప్పవచ్చు. దాదాపు ఐదు వందల మంది పైగా కూడా అందులో క్లౌడ్ బస్ లో చిక్కుకున్నట్లు కూడా అధికారులు ప్రకటించారు. దాదాపు కే కేంద్ర మంత్రి కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ కూడా కొద్దిసేపటి క్రితమే ట్వీట్ చేశాడు. చాలా పెద్ద అంటే ఇక్కడ ప్రమాదం జరిగింది, క్లౌడ్ బస్ట్ ఉత్తరకాశీది మరొక ముందే మరొకటి ఇక్కడ ఒకటి అంటే ఇక్కడ అమ్మవారికి సంబంధించినటువంటిది ఒక అంటే ఎప్పుడు కూడా మనకు ఆగస్టులో జరుగుతుంది. ఆగస్టులో దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు జరిగేటటువంటి యాత్ర అని చెప్పవచ్చు. ఇక్కడ కుష్వారా నుంచి చెచౌటి అన్నటువంటిది ఒక విలేజ్. ఆ విలేజ్లో అమ్మవారికి కొరకు ఏదైతే అందరూ కూడా అక్కడ నుంచి బయలుదేరుతుంటారో దాదాపు ఇరవై కిలోమీటర్లు నడక మార్గము. ఆ నడక మార్గం నుంచి వెళ్తున్నప్పుడే ఇక్కడ ఎత్తైన పర్వతాలు ఉండడంతో అక్కడ క్లౌడ్ బస్ట్ జరిగింది. మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో జరిగింది. ఒక్కసారిగా కూడా ఏదైతే దాని చుట్టుపక్కల ఉండేటటువంటి మూడు జిల్లాలు అనుకోవచ్చు, కిష్వారా, తర్వాత దోడా, తర్వాత బద్వేరా అనేటువంటి మూడు జిల్లాల నుంచి కూడా అంబులెన్స్లు ఆ ప్రాంతానికి చేరుకుంటున్నాయి. కానీ చాలా పెద్ద ప్రమాదం జరిగింది అన్నటువంటిది ఇక్కడ కేంద్ర సహాయ మంత్రి కీలకంగా ప్రకటించడం జరిగింది. కానీ మృతుల సంఖ్య నిమిషం నిమిషానికి పెరుగుతూ ఉంది. ప్రస్తుతానికి మాత్రము ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి అని చెప్పవచ్చు, చాలా మంది వరదల్లో చిక్కుకున్నారు. క్లౌడ్ బస్ట్ సమయంలో ఉన్నటువంటి సంఖ్య మాత్రం దాదాపు ఐదు వందలకు మందికి పైగా కూడా ఎక్కువగా ఉన్నారు ఆ ప్లేస్ లో అన్నటువంటి సమాచారం. ఇప్పటి వరకు కూడా దాదాపు వందల మంది గల్లంతైనట్లు కూడా తెలుస్తూ ఉంది. సాయిరామ్,
రైట్ కళ, యాక్చువల్లీ చూసుకున్నట్టయితే గత నాలుగైదు రోజుల క్రితం కూడా చూసుకున్నట్టయితే క్లౌడ్ బస్ట్ కారణంగా ఊరు ఊరే కొన్ని నిమిషాల్లో కూడా తూడ్చిపెట్టుకుపోయింది. అప్పటికీ కూడా అధికారులు అసలు నిజంగా చెప్పాలంటే ఆ టైంకి స్ప స్పందించి ఆ శిథిలాలకు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో గుర్తించి వారిని బయట తీశారు. కానీ మరోసారి ఈ యొక్క క్లౌడ్ బస్ట్ ఇది ఏ విధంగా చూడొచ్చు? ప్రకృతిలో చాలా వైపరీత్యాలు జరుగుతున్నాయని చెప్పేసి అనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకనంటే ఒకవైపు మనకు ఫారెస్ట్కి సంబంధించింది అనుకోవచ్చు, తర్వాత ఏదైతే మైదానాలు ఈక్వల్గా చెట్ల పెంపకం అన్నది లేకపోవడంతో ఈ క్లౌడ్ బస్ట్ ఏర్పడడానికి కూడా ముఖ్య కారణము. అయితే ఇక్కడ మనకు ఉత్తరాఖండ్ అనుకోవచ్చు, ఉత్తరాఖండ్లో దాదాపు డెబ్బై శాతం వరకు కూడా అడవులు ఉన్నది. కానీ ఏదైతే మొన్న క్లౌడ్ బస్ట్ జరిగినటువంటి ప్లేస్లో అదంతా కూడా మైదాన ప్రాంతము, మేఘాల విస్ఫోటనం చెందడంతో క్లౌడ్ బస్ట్ ఏర్పడుతుంది. ఆ సమయంలో విత్ ఇన్ సెకండ్స్లో ప్రమాదాన్ని మాత్రం మనం అంటే కళ్ళు తెరిచి ఊహింత లోపలనే ఊళ్ళు కూడా కొట్టుకుపోయేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ చెషోటి అన్నటువంటిది ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటిది మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో ఆ సాయిరామ్ దాదాపు Breaking News అని చెప్పవచ్చు. పదహైదు మంది మరణించారు అన్నటువంటిది కూడా మరొకసారి ఒక Breaking News అని చెప్పవచ్చు. నిమిష నిమిషానికి పెరుగుతుంది. ఒక్కసారి అంటే ఇక్కడ క్లౌడ్ బస్ట్ అన్నటువంటిది అటు జమ్మూ కాశ్మీర్లో అని చెప్పవచ్చు, తర్వాత ఇక్కడ ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, సిమ్లా ఈ ప్రాంతాలంతా కూడా ఎక్కువగా కూడా మన క్లౌడ్ బస్ట్ జరిగేటటువంటి ప్లేసెస్ చాలా, అంటే ఇక్కడ ఒక చాలా సెన్సిటివ్ ఏరియాస్ ఇక్కడ అంతా కూడా ఈ సమయంలో అంటే శ్రావణ మాసము అన్నది అనుకోవచ్చు. తర్వాత మనకు ఈ మే నుంచి తర్వాత అక్టోబర్ వరకు కూడా చాలా ఇక్కడ అంటే నవదుర్గలకు సంబంధించినటువంటి అమ్మవార్ల యొక్క మెయిన్ పీఠాది పీఠాలు ఇక్కడ ఉండేటటువంటి ప్లేసెస్, ఈ ప్లేసెస్ లో ఇక్కడ యాత్ర జరుగుతున్నటువంటి స్థలము ఇది చెషోటి అన్నటువంటిది. ఈ రోజు క్లౌడ్ బస్ట్ జరిగినటువంటిది కూడా అదే ప్లేసు. ఆ ప్లేస్ లోనే ఈ రోజు క్లౌడ్ బస్ట్ దాదాపు రెండు వందల యాభైకి మందికి పైగా కూడా అందులో చిక్కుకున్నట్లు కూడా వార్తలు వస్తున్నది. సాయిరామ్,
రైట్, ప్రస్తుతం అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఎందుకంటే శిథిలాల కింద ఉన్నటువంటి వారి కోసం ఏమైనా ఏర్పాట్లు చేశారా?
ఆ ఇక్కడ శిథిలాలు అనే కన్నా కూడా మనకు ఏదైతే క్లౌడ్ బస్ట్ ఏర్పడిన తర్వాత ఒక నదీ ప్రవాహం లాగానే పరి ప్రవహిస్తుంది. కొండలంతా కూడా విరిగిపోయిన తర్వాత ఒక మల్వా రూపంలో బయటకు వస్తుంది. అంటే ఏదైతే యాత్రలో అందరూ కూడా నడుచుకుంటూ వెళ్ళేటటువంటి స్థలం అని చెప్పవచ్చు. దాదాపు ఇరవై కిలోమీటర్ల మేర ఇది వా అంటే వాహనాలు లేకుండా వెళ్ళేటటువంటి చెషోటి అనే ప్రాంతానికి వెళ్ళడానికి కాలినడకన వెళ్ళేటటువంటి ప్లేసు. ఈ ప్రాంతంలో ఏదైతే మనకు జరిగినటువంటిది మచైల్ అన్నటువంటిది ఒక కీలకమైనటువంటి ప్రాంతము. ఆ ప్రాంతంలోనే దాదాపు మనకు తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. ఈ ప్రాంతంలోనే ఈ ఘటన జరిగింది. అంత కొండ చర్యలు, అక్కడంతా కూడా శిథిలాలు అలాంటిది ఏమి ఉండదు. కానీ మొత్తం అంతా కూడా ఆ క్లౌడ్ బస్ట్ అయినప్పుడు ఆ మొత్తం అంతా కూడా మల్వా అన్నది కూడా బయటికి వస్తుంది ఆ పర్వతాలతో ఢీ కొట్టినప్పుడు. అయితే ఇక్కడ ఎవరైతే కొంతమంది మనకు ఆ రాళ్ళొచ్చి మీద పడినప్పుడు మాత్రమే వాళ్ళని మనం పక్కకి తీసుకెళ్ళడానికి ఉంటుంది, సహాయక చర్యలు అందించడానికి ఉంటుంది. కానీ ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి సమాచారం మేరకు మాత్రము ఏదైతే వాళ్ళు కాలినడకన వెళుతున్నటువంటి మార్గంలోనే ఈ సంఘటన జరిగింది. దాదాపు మనకి ఇంకా క్లియర్ సమాచారం రావాలి. ఏదైతే మూడు జిల్లాల నుంచి కూడా అంబులెన్సులు ఇక్కడికి వస్తున్నాయంటూ కూడా కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ స్వయంగా ఇక్కడ ప్రకటిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి రిపోర్టు ప్రకారంగా దాదాపు పదహైదు మంది మరణించారు అన్నటువంటి వార్తలు మాత్రం వస్తుంది. దాదాపు రెండు వందల యాభై మంది చిక్కుకున్నట్లు కూడా వార్తలు వస్తుంది. Sairam.
Right, thank you Kala.